Welcome to memory box. ఈరోజు ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రధానంగా ఆరోగ్య సమస్యల్లో ఇప్పుడు పట్టి పీడిస్తున్న సమస్య షుగర్ వ్యాధి, డయాబెటిక్. అసలు డయాబెటిక్ ఎందుకు వస్తుంది? అది మనం జెనెటిక్ లోపం వలన వస్తుందా, లేకపోతే మన ఆహారం తినే ఆహారం వలన వస్తుందా, ఎందుకు వస్తుంది అనేది మనం ప్రధానమైన చర్చగా ఈరోజు తీసుకుందాం. డయాబెటిక్ నాకు రాదు అనేవాళ్ళు ఇప్పుడు 100కు 100% కనుమరుగవుతుంది. జీవితంలో ఏదో ఒక స్టేజ్లో మనకి షుగర్ వ్యాధి అనేది రావటం కామన్గా అయిపోతుంది. ఇది ఎందుకు జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది? పూర్వం ఊళ్ళో రెండో ముగ్గురు నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. 10 ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీలో ఒకడు ఉండేది. ఇప్పుడు ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళు ఒక్కడన్నా షుగర్ వ్యాధితో లేని వాళ్ళు, అంటే చిన్నపిల్లల కాడి నుంచి వృద్ధుల వరకు ఉన్న ఫ్యామిలీలో ఒక్కళ్ళైనా షుగర్ వ్యాధి లేని వాళ్ళు, మందులు వాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు చెప్తారా? దీనికి సమాధానం లేదు అనేది వస్తుంది. షుగర్ వ్యాధికి ప్రధాన కారణం మనం భౌగోళికంగా మనకు జరిగిన పొల్యూషన్, అనేక మార్పుల మూలన జరుగుతూ వస్తుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. షుగర్ వ్యాధి గురించి వచ్చిన వాళ్ళు గూగుల్ ఎతికితే అందరికీ అన్ని విషయాలు తెలుస్తాయి. కానీ మనం మళ్ళీ ఒకసారి చర్చించుకోవటం ద్వారా కొంతమందికి నేను మేలు చేద్దామనే ఉద్దేశంతో ఈ సబ్జెక్ట్ని తీసుకున్నా. నేను Rudra Ayurvedic and organic products అనే కంపెనీని ఆయుష్ లైసెన్స్తో మొదలుపెట్టాము. ఇది దీంట్లో మా దగ్గర షుగర్ వ్యాధికి కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉన్నాయి. ఇది లాస్ట్లో చెప్తా. ఇక్కడ నాకు అసలు షుగర్ వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? షుగర్ వ్యాధి రాకుండా ఉండాలనేది మనకి తెలియకోకుండానే జరిగిపోతుంది. ఎంత జాగ్రత్త తీసుకున్న వాళ్ళు కూడా రావచ్చు. కానీ షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత బయటపడటం ఎలా? నేను షుగర్ వ్యాధిని డయాబెటిక్ రివర్స్ చేయొచ్చు, షుగర్ వ్యాధిని రివర్స్ చేసుకోవచ్చు. 15 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా రివర్స్ చేయొచ్చు. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ నేనే. 15 సంవత్సరాలు నేను షుగర్తో మెడిసిన్స్తో వాడాను. ఈ కంపెనీ పెట్టిన తర్వాత నేను అనేక రీసెర్చ్ల ద్వారా నేను దీన్ని కంట్రోల్ చేసుకుని షుగర్ వ్యాధి నుంచి ఇప్పుడు నేను ట్యాబ్లెట్ వాడకుండా నేను ఆయుర్వేదిక్ మెడిసిన్స్తో ఉన్నాను. నెక్స్ట్ ఇయర్ టోటల్గా నేను మెడిసిన్ లేకుండా, ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా లేకుండా నేను జీవించాలనేదే నా ధ్యేయం. దాంతోనే మీకు మీ ముందుకు వస్తున్నాను. డయాబెటిక్ని రివర్స్ చేయొచ్చు, కానీ డయాబెటిక్ తగ్గదు. అది రోగం కాదు, ఒక డిజార్డర్. డిజార్డర్ ఎందుకు వస్తుంది? ఒక మనిషి ఒక మనిషికి డిజార్డర్ ఎందుకు వస్తుందంటే అతని మానసిక ఒత్తిడి మూలాన జరిగే సంఘర్షణల మూలాన ఒక ఒత్తిడి వస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళు ఎట్లా ఉంటారంటే, వాళ్ళు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు, అది కొన్ని ఆహార నియమాలు చెప్తాడు. కానీ మనం ట్యాబ్లెట్ వేసుకుంటే అది షుగర్ వ్యాధి తగ్గిపోతుందా అంటే కోటి రూపాయలు ఇచ్చినా మీరు షుగర్ వ్యాధిని తగ్గించలేరు. కానీ దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే బాగా గమనించండి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు గమనించవలసిన విషయం, వచ్చేవాళ్ళు వచ్చిన తర్వాత ఎట్లాగా ఆలోచిస్తారు, మీరు పూర్తిగా వెజిటేరియన్గా మారిపోండి. ఎందుకు అంటే నాన్ వెజిటేరియన్స్ కూడా షుగర్ వ్యాధి వస్తుంది. అది చాలా 5 to 10% మధ్యన జరుగుద్ది నాన్ వెజిటేరియన్స్కి వచ్చినప్పుడు. మేజర్ మన భారతదేశంలో నాన్ వెజిటేరియన్ తీసుకునే వాళ్ళ శాతం ఎక్కువైపోతుంది. మీకు తెలుసా, ఒక కాలేజీల్లో ఇన్సులిన్ తీసుకుని భోజనం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కనపడుకోకుండా బాత్రూంలోని టాయిలెట్స్లోకి వెళ్ళి చిన్నపిల్లలైనా కానీ పాపం వాళ్ళు టైప్ 1 డయాబెటీస్ బారిన పడి నా దగ్గర కొన్ని కేసులు వచ్చినాయి. వాళ్ళు ఇంజెక్షన్ చేసుకుంటున్నారు, ఇన్సులిన్ తీసుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే తల్లిదండ్రులు చేసిన శాపం. అంటే తల్లిదండ్రులు వాళ్ళకి ఆస్తులు చదువుని ఇప్పిస్తున్నాను, నేను ప్రేమగా చూసుకుంటున్నాను అనుకుంటున్నాను. కానీ వాళ్ళ తల్లిదండ్రులు చేసిన ఒక చిన్న చిన్న తప్పిదాల మూలాన 90% మందికి ఈ షుగర్ వ్యాధి చిన్న చిన్న వయసులోనే వస్తుంది. అదేంటంటే 5 అంటే మైదా, షుగరు, బియ్యం, ఇంకా మాంసాహారాలు, ఇట్లాంటివన్నీ వాళ్ళు అధికంగా తీసుకున్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఆహారం బర్గర్లు తింటాం, ఫాస్ట్ ఫుడ్ తింటాం, బేకరీలు తింటాం, బిర్యానీలు తింటాం, ఇవన్నీ అధికంగా చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ బాడీలోకి ఇవన్నీ ఏంటంటే మనకి కావాల్సిన ఇన్సులిన్, ఓకే, అది ఎట్లా వస్తుందో చెప్తా. దాని మూలాన ఈ చిన్నతనంలోనే రాబోయే తరంలో 10 సంవత్సరాల నుంచే మీకు పిల్లల్లో ఇప్పుడు ఆల్రెడీ ఉంది, అది బయటపట్టలేదు. అవి హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు, ఏదో బాధలు పడుతూ ఉంటారు. ఇక అది బాధ టైప్ 1లోకి పోయిన వాళ్ళకి రాదు. నాకు కూడా చిన్నప్పుడు అంటే నేను 5వ తరగతి 7వ తరగతి మధ్యన నాకు కూడా షుగర్ వచ్చింది. అది ఇప్పుడు మా ఫాదర్కు ఉంది, మా మదర్కు ఉంది షుగరు. I think మా మదరు మొదలన మనకి జెనెటికల్గా ఆ మదర్ ద్వారా కానీ మా తాత ముత్తాతలకు కూడా మా మేనత్తకు ఉంది, వాళ్ళ ద్వారా అవి మనకి వచ్చేసినాయి. నేను కానీ ఏమైంది తర్వాత పోయింది, చిన్నప్పుడు పోయింది. తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత ఒత్తిడికి లోనయ్యటం మూలాన, నేను తినే ఆహారాన్ని తినకపోవటం మూలాన నాకు షుగర్ వ్యాధి మొదలుపోయింది. 15 సంవత్సరాల నుంచి 350 ఉంది, తిన్న తర్వాత తినకముందు 200 ఉంది. అది అన్నీ మెడిసిన్స్ వాడుతూ వాడుతూ వచ్చిన తర్వాత నేను అనుకోకుండా ఈ ఆయుర్వేదిక్ కంపెనీని నేను ఆయుష్ లైసెన్స్తో స్థాపించడం వలన దాని మీద రీసెర్చ్ చేశాం. ఈ ప్రధాన కారణం చెప్తున్నాను, ఇంకెళ్ళిపోతున్నాం సబ్జెక్ట్, అన్నీ మీకు తెలిసినవి, తెలియని విషయాలు ఏం లేవు. ఒక వ్యక్తి డయాబెటిక్ ఎందుకు అవుతాడు అంటే, మనం ఇప్పుడు ఫ్యాషన్ ఆఫ్ లైఫ్ అంటే లివింగ్ స్టైల్. చక్కగా 10ంటికి, 9ంటికో, 8ంటికో, 8ంటికి ఆఫీసుకు రాగానే సరదాగా స్నానం చేసి కారు వేసుకుని ఒక బిర్యానీ సెంటరు, ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటరు, ఒక రెస్టారెంట్కి వెళ్ళి మెల్లిగా కూల్ డ్రింక్ తాగి బిర్యానీ తిని, చికెన్ తిని, మటన్ తిని, 4 రకాల ఐటమ్స్ తిని, డబ్బులు పాపం కష్టపడి సంపాదించాడు కదా, దాన్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయటం అంటే అది. అప్పుడు ఏమవుతుందంటే మీకు లివర్కి కూడా ఒక ప్రాణం. దానికి ఏంటంటే మీరు పొద్దున్నుంచి మీరు లివర్ మీద వేసిన పదార్థాలు అన్నిటి దాన్ని ప్యూరిఫై చేసుకుని దాన్ని చేసేసుకున్న తర్వాత దాని పనులు మొదలవుతాయి. నువ్వు రెస్ట్ ఇస్తే లివర్కి అది చేయాల్సిన పనులు తెల్లారిపాటికి నిన్ను నీ బాడీని రెడీ చేస్తుంది. ఇప్పుడు ఆఫీస్లో ఒక అటెండర్ ఉంటాడు, గోడౌన్ ఇన్ఛార్జ్ ఉంటాడు. అతను ఏం చేస్తాడు, మనమంతా వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్ సర్దేసి క్లీన్ చేసేసి ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసి పొద్దున్న మనం వచ్చేటప్పుడు రెడీ చేస్తాడు. అదేవిధంగా లివర్ కూడా ఏం చేస్తుందంటే మనకు కావాల్సినవి అన్నీ టైం టేబుల్ ప్రకారం అది మీరు 8ంటికి తినేసారనుకోండి, 9ంటికి దాని ప్రయత్నం మొదలవుద్ది అనమాట. దాని యాక్టివిటీ ఆల్రెడీ యాక్టివిటీలో ఉంటుంది, ఫర్దర్ యాక్టివిటీ ఉంటాయి అన్నమాట. సిగ్నల్స్, ఆ సిగ్నల్స్ తీసుకుని మెదడు నుంచి వీటిలన్నింటినీ మనం ఎక్కువ పదార్థాలని ఉన్నాయి మార్నింగ్ నుంచి నార్మల్గా తిన్న వాటిలన్నింటినీ క్లీన్ చేయటం మొదలవుద్ది. అదే విధంగా నువ్వేం చేస్తావంటే 10ంటికి తెచ్చి దాన్ని నెత్తి మీద కూడా వేసావనుకో, 12ంటికి దాన్ని మొదలవుతుంది, దానికి రెస్ట్ ఉండదు, దానికి కూడా కోపం వస్తుంది. కోపం వచ్చి ఏం చేస్తుందంటే అది ప్యాంక్రియాటిస్కి ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయమని సిగ్నల్ ఇవ్వదు. ఈ రెండు మాట్లాడుకుని నాకెందుకు అనవసరంగా గాడిద బరువు నా నెత్తి మీద వేస్తున్నాడు, నేను ఎందుకు పని చేయాలని మానేస్తుంది. మెల్లిగా సగం పని ఫస్ట్ ఏం చేస్తుందంటే 10% వదిలేస్తుంది, తర్వాత 20, తర్వాత 50, తర్వాత మెల్లిగా ప్యాంక్రియాటిస్ పని చేయటమే మానేస్తాయి. ఎందుకు? వాటికి ప్రాణం ఉందో మీకు తెలియదు, కానీ అనుకుంటారు మన దేహం వచ్చేసింది, అది మనతోనే ఉంటుంది కదా, దాన్ని ఎందుకు రోజు చూసుకోవాలనుకుంటారు. ఆ విధంగా మీకు ఏమవుతుందంటే మెల్లిగా మీకు ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయటం మానేసి బ్లడ్లో గ్లూకోజ్ పెరిగిపోతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఇవన్నీ అందరికీ తెలుసు. మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చికెన్ తినొద్దు, మటన్ తినొద్దు, అన్నీ తినొద్దు అని చెప్తాడు. మీరు మానేస్తారా? మానేరు. కాబట్టి ఇప్పుడు మీరు మీ షుగర్ని మీరు రివర్స్ చేసుకోవాలంటే ఒక పద్ధతి చెప్తున్నాను. తెల్ల రైస్ తినొద్దు, మైదాలు తినొద్దు, బేకరీ ఫుడ్స్ తినొద్దు, మటను, చికెను, బిర్యానీలు అన్నీ రాత్రిపూట మానేయండి. షుగర్ పేషెంట్లు పూర్తిగా మానేస్తే మీకు డోసు పెంచాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పాయింట్. మంచిగా మార్నింగ్ వాకింగ్ చేసుకోండి.
మెదడుని ప్రశాంతంగా ఉంచండి. బాడీలో 25% తినండి. మీరు షుగర్ పేషెంట్ ఎప్పుడన్నా ఫంక్షన్కి వెళ్తే మీరు చేయాల్సిన విషయం ఏంటంటే, మీరు రాత్రిపూట నాన్ వెజిటేరియన్ పూర్తిగా మానేసిన రోజు మీ డయాబెటిక్ రివర్స్ అవుతుంది. మీరు రివర్స్ చేయటానికి ఎంత టైం పట్టుద్ది అంటే 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ పట్టుద్ది. దానికి ఏం చేయాలి మనం? ఫస్ట్ ఆయుర్వేదంలో నా దగ్గర ఒక మెడిసిన్ ఉంది, జోయాస్ డయారక్ష లిక్విడ్ అని. దీన్ని మేము ఇస్తాము. దీన్ని ఉదయం మధ్యాహ్నం లంచ్ ముందు ఒక 20 ml, night dinner ముందు హాఫ్ అన్ అవర్ ముందు 20 ml వేసుకుంటాం వలన మీకు ఏమవుతుందంటే బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది. అది ఎంతవరకు కంట్రోల్ చేస్తుంది అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జరుగుద్ది. మీరు ఆయుర్వేదం అనగానే వెంటనే పనిచేయాలనుకుంటారు, అదే విషయాన్ని ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడగరు. కాబట్టి దాంతోపాటు ఇంకొక మెడిసిన్ ఉంది మా దగ్గర, ఇది డయాబెటిక్ జోయాస్ డయారక్ష పౌడర్. ఇది 27 వనమూలికలతో తయారు చేసాం. మార్నింగ్ పడగడుపున ఒక 1.5 స్పూన్ తాగాలి. ఇవి ఈ రెండు వాడుతూ మీరు ఏం చేయాలంటే మీ ఇంగ్లీష్ మెడిసిన్ కంటిన్యూ చేయాలి. ఎందుకంటే మీ ప్యాంక్రియాటిస్ ఇన్సులిన్ తయారు చేయట్లా. కాబట్టి మనం వెంటనే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడేసి ఆపేసి ఆయుర్వేదం పనిచేస్తుంది, చెట్టు మందు పనిచేస్తుంది, పుట్ట మందు పనిచేస్తుంది, ఏం చేయదు. నా దగ్గర నా మిత్రులు ఉన్నారు కొంతమంది ఫ్రెండ్స్, ఇమీడియట్గా నన్ను 1 ఇయర్ బ్యాక్ కానీ 1.5 ఇయర్ బ్యాక్ కానీ కొంతమంది నాకు ఇప్పుడే షుగర్ వచ్చిందన్నారు. వాళ్ళకి మేము షుగర్ మళ్ళీ ట్యాబ్లెట్ వేయటం మానేశారు, వీటితో మెయింటైన్ చేసుకుంటున్నారు. జస్ట్ ఒక 1 ఇయర్ తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ట్యాబ్లెట్ వేయకోకుండా లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఇది కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్లో ఉంటే హ్యాపీగా, అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవచ్చు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మీరు మితిమీరిన ఆహారం తినొద్దు, నాన్ వెజ్ ఎక్కువగా తినొద్దు. కాబట్టి ఈ ఇంకా కొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. వీడియో పెద్దదవుతుంది. మీరు మా wellness centre Rudra Joyas wellness centre Kapra ECILలో ఉంది. నెంబర్ నేను ఇస్తాను. మీరు ఒక ఛాలెంజ్గా తీసుకుని డయాబెటిక్ నేను రివర్స్ చేశాను చాలామందికి. HbA1c 11 ఉన్న 12 ఉన్న వాళ్ళు 8కి తెచ్చాను. అలాగే ఈ పౌడర్ వాడటం వలన మీకు ఇన్సులిన్ 30 నుంచి 10కి, 10 నుంచి 5కి తెచ్చాం. అలాగే 1000 mg ఉన్నవాళ్ళు 500 తెచ్చాం. ఇదేంటంటే మీరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుకుంటూనే, అంటే మీ లివర్కి ప్యాంక్రియాటిస్కి మీరు ఆల్రెడీ ఇంగ్లీష్ మెడిసిన్ వేస్తున్నారు, అది వదిలేసింది. కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం మార్చుకుంటూ మన ఆహార నియమాలు పాటించుకుంటూ మీరు డయాబెటిక్ని రివర్స్ చేసుకోవచ్చు 15 సంవత్సరాలైనా సరే. ఈ ఆయుర్వేదిక్ మా దగ్గర ఉన్న మెడిసిన్స్ వాడటం వలన మీ 4 ఆర్గాన్స్ ఏమవుతాయంటే చక్కగా పనిచేయటం మొదలవుతాయి. అవి చెడిపోకుండా మీకు ఆటి మూలాన లాంగ్ డయాబెటిక్ మూలాన మీకు వచ్చే ప్రాబ్లమ్స్ని అవి రెక్టిఫై చేస్తుంది. చాలా మీ జీవనశైలి మారిపోద్ది, యంగ్ అండ్ ఎనర్జెటిక్ 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళొచ్చు. ఇది ఛాలెంజ్. మా రుద్రా జోయాస్ వెల్నెస్ సెంటర్ని సందర్శించండి. నేను ఫోన్ నెంబర్ పెడతాను, మీరు కనుక్కోండి. కనుక్కుని నమ్మకంగా వాడండి. మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. కస్టమర్లు మనం తీసుకొచ్చి మేము అడ్వర్టైజ్మెంట్ చేయొచ్చు, అది కూడా నమ్మే రోజులు లేవు. మాది డిఫరెంట్ కాబట్టి అత్యధికంగా రీసెర్చ్ చేసాము. కాబట్టి మీరు రండి తప్పకుండా. ఫస్ట్ మా మెడిసిన్ వాడినా వాడపోయినా మీరు నాన్ వెజ్ని పూర్తిగా మానేయండి. ఫస్ట్ ఒక 6 నెలలు మీ మెడిసిన్ డోస్ తగ్గపోతే నాకు ఫోన్ చేసి అడగండి. మీ మైండ్ సెట్ను మార్చుకోండి, ఎక్కువ ఆలోచించడం మానేసేయండి. కాబట్టి రెండే విషయాలు, మీరు వెజిటేరియన్స్ కూడా మీరు మా మైండ్ సెట్ మార్చుకోండి, లైఫ్ స్టైల్ మార్చుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు తినొద్దు, పొద్దున్నే లెగవండి, టైం ప్రకారం నిద్రపోండి, మైండ్ ఫ్రీగా ఉంచండి, ఆలోచన మానేయండి. కాబట్టి ఆటోమేటిక్గా నాన్ వెజిటేరియన్స్ అయినా వెజిటేరియన్స్ అయినా లైఫ్ స్టైల్ is important. కాబట్టి ఆరోగ్యం పోగొట్టుకుని ఆ ఉద్యోగం చేయొద్దు, ఉద్యోగం కోసం ఆరోగ్యం పోగొట్టుకోవద్దు. ఆరోగ్యం ఉంటే ఎప్పుడైనా మీరు మంచి ఉద్యోగం దొరుకుద్ది. ఆరోగ్యం పోతే మీ దగ్గర ఏ ఉద్యోగం ఉండదు. ఉద్యోగస్తుడిని మనకి ఉద్యోగం ఇచ్చిన ఆయన నీకు ఆరోగ్యం బాగోలేదు మేము వెళ్ళరమంటారు. కాబట్టి ఫస్ట్ మన ప్రిఫరెన్స్ ఆరోగ్యం ఇవ్వాలి. ఏం తింటున్నాం, ఏం తినాలి అనే ఒక ఆలోచన మీరు ఏర్పాటు చేసుకోకపోతే ఆటోమేటిక్గా మీరు జీవితంలో ఆనందమైన జీవితాన్ని మీరు కోల్పోతారు. మీ పిల్లల్ని మీరు ఇదే విధంగా ఎట్లా పడితే అట్లా తిని మీరు పిల్లల్ని కంటే నా భారతదేశంలో వచ్చే పౌరులంతా డయాబెటిక్తో వస్తే చాలా కష్టం. దానికోసం ఈ ప్రయత్నం. మీరు మీ నోటిని కట్టి వేసుకోండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు జాగ్రత్తగా వీక్లీ వన్స్ ట్వైస్ మీరు వాకింగ్లు చేయండి, ఆహార నియమాలు పాటించండి, నాన్ వెజ్ని పూర్తిగా బంద్ చేయండి, మధ్యాహ్నం పూట తినండి. ఓకే, ఇంతటితో సమాప్తం. Signing off jpsir. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, thank you very much. ఇంకొక వీడియోతో రేపు కలుద్దాం.